గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను దమ్ము కొట్టి మూడు గంటలైంది పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం ఇంటి దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడి ఏమ స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఏసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టి ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గి పెట్టిందా లేదు లేదా లేదు అగ్గి పెట్టి కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి ఆ తీసుకురా పొద్దున బలింటో దొరికాడు రా బాబు ఏంటి వెతుకుతున్నా అబ్బాయి ఏం లేదు తినికొచ్చ పర్వాలేదు తీసుకో తీసుకో స్నానానికి వెళ్తున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగానే పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా చన్నీళ్ళు అది కదండి వేడి నీళ్ళు పెట్టేశారుగా ఒక నిమిషంలో రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నే చన్ని దానికి మీరు కాపలా గొప్ప వదిన గోప్ప మరిది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంట అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో సెలూన్ కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను అండి నా పట్ల కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది ఏమండి నా బట్టలు అక్కడ తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకున్న బయటకు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతిగా అన్నయ్య ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ప్రొద్దు నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదు రే సొంటే లారా ఏంటి లారా రే పాప అని కూడా పోన్ చేయడం దావా అలాగే అండి ఆ ఏంటి ఏ ట్రీ బచ్చే కనబడ మనసు ఇది అక్కడ నుంచి అని పిలిచింది అసలు ఏమైనా నడుచుకోవడానికి తెలుస్తుంటే నీకు అంతర్చే పని రా నీలాగా నాకు ఏం పని పాటలు ఏమైనా ఇలా చెట్టు కింద గుర్తు సుల్లుగపడి చెప్పుకోవడానికి టూరింగ్ టాకీస్ లో టైటాన్ ఇంగ్లీష్ బీచ్ వచ్చింది చూడ్డానికి వెళ్తాను అరు నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబర్ కావాలి కదా ప్రమీలా సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి అయ్యా వస్తా సినిమా చూసి కచ్చత్తలే అనయా వదిలే వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా ఆ దట్టించుంటారే అవన్నీ ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగమర్తలు ఎప్పుడో తీశారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇంతలో సముద్రం అందులో పడవ ఇంతలో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు చాలమ్మా వదిన మీ పిల్ల అందరికీ పండిరు తెలింది మీరే వదిన వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో మా వదిన బంగారు వదిన ఇంకో ముక్క వేయ అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలీదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదినారి పిలవాలిగా అప్పుడేగా తన వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ గోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో సమానం అన్నమాట అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా పత్రి రమ్మ నూడా పుట్టిన శుభాకాంక్షలు బాబు ఇక బియ్యం కూడా ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలు ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే లేవండి రాండి సుందరూ తొందర పడకండి అర్థాంతరంగా శుభకారం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబులాలప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగను అమ్మాయి జీవితం కట్టే అదేమీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి అరే గోపాల ఏమిటది నువ్వు ఉండ్రా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టా వెళ్ళమ్మా ఏంటో చేస్తున్న పని పత్తులు గారు మీరు మంత్రాలు చదవండి చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే ఆయన గారు వచ్చాం ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు నేను గోపీ గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా ఆడపిల్లలా అలా చిక్కుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమ్మా నీ పేరు తనా మీ అందరికీ తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లె చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుభద్ర వచ్చా ఆగండి ఆగండి పళ్ళెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగా సమయానికి ఆపద్బాంధవులా వచ్చి పది మందిలో నా పరువు కాపాడు నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తెచ్చుకోండి స్నేహితుల మధ్య అక్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళి నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి చదవడం పెద్ద ఇక్కడ ఏం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి పేద జనానికి సేవ చేయటానికి ఈ పల్లెటూరుకు వస్తున్నాడు అనమాట అన్నకు తగ్గ తమ్ముడు వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే ఆశీర్వాదం తీసుకుంటాం పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుక్కమరణి తీసుకురామ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పని అండి ఎవరి మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఇంత గోపి ఏంట్రా రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళావు వేగోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతాం ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఇప్పుడే ఆ పోయింది ఆయ్యా కాలు ఇలా ఊగుతు ఉంటే టిఫిన్ ఇలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కదయా మరి ఈ కాలు గురించి ఆ ముఖం ముందే చెప్పొచ్చు కా ఉడతల వికేషన్ తాట్ కెలాగా బోట్ ఒరేయ్ చొంటి ఆ ఆడి కింద ఒత్తిట్టు ఆ అలాగే జోల్తా జర్జిన్ దోబు ఇపుడా ఓకే ఆ పో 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 పోగి దేనిసాలె పలికు వసరిద బుదరేదు గడపు గడన నొక గడినినవా పోగలియో పో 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 నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన ఊళ్ళను నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం అన్న నాకు కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అభయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో ఎందులో దేవుళ్ళకు మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టావు ఏంటమ్మా ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని నష్ట జాతకురాని అంటుండేవారు నా మనసులో నాటుకుపోయింది కుంకుమ గురి అడిగినప్పుడు పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమించానంటే ఎక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటకు వెళ్తూ ఇవ్వకపోవడం అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపినోటు దుర్మార్గురాదం చిన్న పిల్లలు ఉందని మొట్టమొదటిసారి మీరే ఈ క్షణమే నా తోడాల పోయినా పర్వాలేదు బాబు ఒక్క మాట చాలు మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లెదిరొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషులు మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మిదట నేనెప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీపిచ్చు